గుణింతాలు, ఐత్వముతో guninthakshara padalu. గుణింతాలు ఎలా ఏర్పడతాయి? హల్లులకి గుణింతపు గుర్తులు కలిస్తే గుణింతాలు ఏర్పడతాయి. గుణింతాలలో అక్షరాలను గుణింతాక్షరాలని అంటారు. ఇప్పుడు హల్లులను ఒకసారి గుర్తు చేసుకుందామా? క, ఖ, గ, ఘ, చ, ఛ, జ, ఝ, ట, ఠ, డ, ఢ, ణ, త, థ, ద, ధ, ణ, ప, ఫ, బ, భ, మ, య, ర, ల, వ, స, ష, స, హ, ళ, క్ష, ర. ఇవన్నీ హల్లులు. ఈ హల్లులకి ఐత్వము కలిస్తే ఏర్పడే గుణింతాక్షరాలేంటో చూద్దామా? కాకి ఐత్వమిస్తే కై, ఖాకి ఐత్వమిస్తే ఖై, అలాగే గై, ఘై, చై, ఛై, జై, ఝై, టై, ఠై, డై, ఢై, నై, తై, థై, దై, ధై, నై, పై, ఫై, బై, భై, my, యై, రై, లై, why, సై, shy, సై, హై, లై, క్షై, రై. ఐత్వముతో guninthakshara padalu. రైలు, పైరు, బయట, మైనా, రైతు, సైగ, కైకేయి, తైలము, దైవము, వైఖరి.
పైసలు.
ఈ పదాలలో పసుపు రంగులో ఉన్న అక్షరాలు ఐత్వముతో guninthaksharalu.
మైకము, కైలాసము, సైనికుడు, వైదికము, పైట చెంగు,
కైకలూరు,
సైకిలు పైన సంచి.
మైసూరు మహారాజు.
రైలు బండి కదిలింది, మైలు దూరం నడిచింది.
ఈ పదాలలో పసుపు రంగులో ఉన్న అక్షరాలు ఐత్వముతో guninthaksharalu.